అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమమును వీక్షిస్తున్న దేవుని పిల్లైన మీ అందరికీ వందనాలు. ఇదే సమయమునకు ఈ యొక్క కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా వినండి.
దేవునికి స్తోత్రము. అందరికీ మరణాత. దేవుడిచ్చినటువంటి ఈ మధ్యాహ్న కాల సమయములో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా పరిశుద్ధ వేద గ్రంథములో నుండి వాక్య భాగాన్ని చదువుకుందాము. సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయము సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలను చదువుకుందాము.
మోషే వారి కర్రలను సాక్ష్యపు గుడారములో యెహోవా సన్నిధిని ఉంచెను ఉంచెను మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చియుండెను.
మోషే వారి కర్రలను సాక్ష్యపు గుడారములో యెహోవా సన్నిధిని ఉంచెను. మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళుచుండగా లేవి కుటుంబముదైన aharonu karra చిగిర్చి ఉండెను.
అది చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గల దాయెను.
అది చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయెను. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవ, ప్రేమస్వరూపి, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ మధ్యాహ్నకాల సమయంలో ప్రభువా, నీ బిడ్డలతో మీరు మాట్లాడండి. ఏ వాక్యమైతే మాకు అవసరమై ఉన్నదో, ఏ వాక్యము ద్వారా అయితే నీ బిడ్డలను తృప్తిపరచాలని సిద్ధపాటులో ఉంచావో ఆ వాక్యాన్ని మాకు వినిపించండి. మీరే మాతో మాట్లాడమని, ఆత్మ కార్యాలను, మహిమ కార్యాలను, స్వస్థత కార్యాలను జరిగించుమని మా కొరకు త్వరగా రానయ్యున్న యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవదేవుని నామం మీ అందరికీ కూడా శుభములు కలుగును గాక, ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగములో గమనించవలసిన విషయం ఏమిటంటే, ఎనిమిదవ వచనంలో అహరోను యొక్క కర్ర చిగిరించింది అని రాయబడింది. ఈ కర్ర చిగిరించడం మాత్రమే కాదు, పువ్వులు పూసింది, అలాగే బాదము పండ్లు కాసినట్టుగా కూడా చెప్పబడింది. చిత్రమైనటువంటి విచిత్రమైనటువంటి విషయం ఏమిటంటే, ఎండిపోయినటువంటి కర్ర చిగిరించడము, పువ్వులు పూయడము, మూడవది పండ్లు ఫలించడము, ఈ మూడు కూడా అద్భుతమైనటువంటి విషయమే. ఎందుకంటే నరులకు అసాధ్యము కానీ దేవునికి అసాధ్యం అనేది ఏది లేదు, సమస్తము సాధ్యమే. చాలా అద్భుతమైనటువంటి అంశం ఇది. ఎందుకంటే ఎండిపోయినటువంటి కర్ర ఒక్కరోజు రాత్రిలోనే, ఒక్క రాత్రిలోనే అది చిగిరించడము, పండ్లు కాయలు కాయడం అనేది నిజంగా చాలా అద్భుతం.
దేవదేవుడు ఎన్నో అద్భుత కార్యాలు జరిగించారు. అలాంటి కార్యాలలో మరి ఇది కూడా ఒక మహిమ కార్యమనే మనము తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాము. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎండిపోయినటువంటి కర్రలో జీవం ఉండదండి, ఎండిపోయినటువంటి కర్రలో సారం ఉండదు, ఎండిపోయినటువంటి కర్రలో తేమ ఉండదు. మరి అలాంటి కర్ర ఎలా చిగురించింది, ఎలా పువ్వులు పూసింది, ఎలా కాయలు కాసింది? ఇదంతా కూడా దేవుని యొక్క ఘనతకు సంబంధించిన విషయము. ఆయన కార్యాలు అద్భుతములు, ఆశ్చర్యములు అనడానికి ఏమాత్రము కూడా మనము మరి సందేహించక్కల. దేవుని మహిమ కలుగునుగాక. ఇది ఎలా సాధ్యము అంటే కనుక మరి అన్నీ సాధ్యమే ఆయనకు అనే విషయాన్ని మరి మీకు తెలియజేస్తున్నాను. How is it possible అంటే ఎవ్రీథింగ్ is possible అని మరి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే కనుక సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయము సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఈ విషయాలు మనకు కనబడతా ఉన్నాయి. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని, వారు ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉండగా దేవదేవునికి మొర్రపెట్టినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. దాదాపుగా ఐగుప్తు దేశంలో నాలుగు వందల నుంచి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు కఠినమైనటువంటి పనులు వెట్టి చాకిరీ వారు చేసినటువంటి వారై ఉన్నారు. ఆ పనులు చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా తట్టుకోలేక ఈ దేవుని ప్రజలు అని పిలువబడుతున్నటువంటి ఇశ్రాయేలీయులు మొర్ర పెట్టినట్టుగా నిర్గమకాండము మొదటి అధ్యాయంలో మనము చూస్తాం. ఇశ్రాయేలీయుల యొక్క మొరను దేవుడు అంగీకరించి ఆలకించి వారిని విడిపించడానికి స్వయముగా ఆయనే దిగి వచ్చి మోషే గారిని ఏర్పాటు చేసుకుని మోషే గారి యొక్క నాయకత్వములో మరి ఇశ్రాయేలీలను విడుదల గావించి చాలా చక్కగా వారిని నడిపించుకునే విధానమంతా కూడా నిర్గమకాండములో మనము చూచిన వారమై ఉన్నాము. ఆ ప్రయాణములో దేవాది దేవుడు వారికి మరి ఆహారమును సమకూర్చినట్టుగా కూడా మనం మనందరికీ తెలుసు. వాళ్ళకి పెట్టినటువంటి ఆహారము ఎలాంటిది అంటే కనుక మరి దేవదూతలు భుజించేటటువంటి మన్నాను వారికి ఆహారంగా దేవుడు కురిపించినట్టుగా, అలాగే రాత్రికాల సమయములో పూరేడు పిట్టలను అక్కడికి రప్పించి మాంసాన్ని మరి వారికి ఆహారంగా పెట్టినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. పగలంతా కూడా వారు మన్నాను భుజించేవారంట. రాత్రికాల సమయంలో మరి పూరేడి పిట్టల యొక్క మాంసాన్ని వారు భుజించినట్టుగా మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం చెబుతా ఉంది. ఏమండి, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదండి, నలభై సంవత్సరాలు అనగా చివరి వరకు వెళ్ళేంత వరకు కూడా దేవాది దేవుడు వారికి ఆహారాన్ని సమృద్ధిగా ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి తాగడానికి నీళ్ళంటే బండ నుంచి నీటిని రప్పించినట్టుగా, బండలో నుంచి కాలువలను పుట్టించినట్టుగా, బండలోని సముద్రాన్ని ఏర్పాటు చేసినట్టుగా, బండలో నుంచి మరి ఏరులను పారించినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. నీరుకు కొదువు లేదు, ఆహారానికి కొదువు లేదు. అంత మాత్రమే కాదు, రాత్రి పగలు కూడా ఆయనే తోడయుండి నడిపించాడు. పగటి వేళ సమయంలో మరి దేవదేవుడు, రాత్రి వేళ సమయంలో అగ్నిస్తంభమై ఉన్నటువంటి దేవుడు పగటి వేళ సమయంలో మేఘస్తంభముగా మారి ఆయనే వారికి తోడుగా ఉండి మరి నడిపించినటువంటి చరిత్ర మనందరము ఎరిగిన వారమై ఉన్నాము. వారికి ఎలాంటి ఇబ్బంది లేదు, చక్కగా వెళ్ళిపోతూ ఉన్నారు. అలా వెళ్ళిపోతున్నటువంటి ఈ జనాంగము దాదాపుగా ముప్పై ఆరు లక్షల మంది అని, నలభై లక్షల మంది అని చెప్తా ఉంటారు. సంఖ్య ఎంత అయినప్పటికీ కూడా మనం గమనించవలసిన విషయం ఏమిటంటే వారందరికీ కూడా ఏ లోటు లేకుండా దేవుడే తోడుగా ఉండి పగలు మేఘస్తంభంలో, రాత్రి అగ్నిస్తంభంలో ఆయనే ఉండి ఆహారం పెట్టి పోషిస్తూ చక్కగా నడిపించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇక వారు గమ్యానికి చేరుకునేటటువంటి సమయము ఆసనమైపోతూ ఉంది. దేవుని మహిమ కలుగును గాక. అలాంటి క్రమములో మరి సనిగేవారు సనుగారు, గొనిగేవారు గొనిగారు, మొత్తం మీద ఏదేమైనా కానీ సంఖ్యాకాండములోనికి వస్తుల్లోకి ఈ సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏమిటంటే మరి అహరోను అనేటటువంటి కుటుంబము, అనగా లేవి గోత్రానికి చెందినటువంటి కుటుంబము. ఈ అహరోను యొక్క తమ్ముడే మోషే గారు. అహరోను అలాగే మరి మోషే అలాగే మిర్యాము, వీళ్ళ ముగ్గురు కూడా లేవి గోత్రానికి చెందినటువంటి వారు. దేవుడు వీరిని ఏర్పాటు చేసుకున్నాడు. లేవిని ప్రత్యే ప్రత్యేకించుకున్నాడు దేవుడు. పన్నెండు గోత్రాల్లో లేవి గోత్రము యాజక గోత్రముగా దేవుడు సిద్ధపాటు చేసుకున్నాడు. వారిలో మరి మనం గమనించినట్లయితే కనుక అహరోనును ప్రధాన యాజకుడిగా, అలాగే అహరోను యొక్క కుమారులను మరి యాజకులుగా ఆయన ఆయన నియమించుకున్నాడు. అలాగే లేవికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఆ ముగ్గురు కొడుకులకి కూడా మరి మూడు రకాలైనటువంటి యాజక ధర్మ పనులను అప్పగించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ప్రత్యక్ష గుడారం అనేది దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ప్రత్యక్ష గుడారాన్ని మరి వాళ్ళు నడుస్తూ ఉంటే ఆ ప్రత్యక్ష గుడారము ఎక్కడ వేయాలో అక్కడ వేసేవారు, తర్వాత దాన్ని తీసేసేవారు. మొత్తానికి దాన్ని వేయాలన్నా తీయాలన్నా కానీ దానికి ఎవరి పని ఎవరిది అన్నట్లుగా దేవుడు కేవలము లేవీ గోత్రానికి చెందిన వారికి మాత్రమే మరి వారి అర్హత బట్టి దేవుడు వారికి అప్పగించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ యాజకత్వం విషయంకి వస్తే మట్టికి అహరోను ప్రధాన యాజకుడుగాను ఆయన పిల్లలైనటువంటి వారు మరి మనం గమనించినట్లయితే యాజకులుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ క్రమంలో ఇక్కడ ఏం జరుగుతుందంటే పదహారో అధ్యాయములో ఒక అతను వీళ్ళకు వ్యతిరేకంగా లెగుస్తా ఉన్నాడు. అతను ఎవరో కాదు, ఇంతకేనే లేవి గోత్రానికి చెందినటువంటి వాడే. చదువుదాం ఒకసారి సంఖ్యాకాండం పదహారో అధ్యాయము మొదటి వచనం.
లేవీకి మునిమనుమడును, కహాతుకు మనుమడును, ఇస్హారు కుమారుడునగు కోరహు, రూబేనీలలో ఎలీయాబు కుమారులైన దాతాను, అబీరాములును, పేలెతు కుమారుడైన ఓనును యోచించుకుని ఇశ్రాయేలీలలో పేరు పొందిన సభికులను సమాజ ప్రధానులనైన రెండు వందల యాభై మందిలో మందితో మోషేకు ఎదురుగా లేచి మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి మీతో మాకిక పని లేదు,
లేవీకి మునిమడువును కహాతుకు మనుమడును కోరహు రూబేలీలను దాతాను అబీరాములను ఓనును యోచించుకొని ఇశ్రాయేలీయులలో పేరు పొందిన సభికులను మందితో మోషేకు ఎదురుగా లేచి మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి. ఏమంటే ఎంత పెద్ద తప్పు ఇది ఇంతకీ.
ఎందుకంటే నాయకులుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మోషే గారిని దేవుడు ఏర్పాటు చేశాడు నాయకుడిగా, ప్రధాన యాజకుడిగా, అలాగే యాజకులుగా అహరోను అహరోను పిల్లల్ని ఏర్పాటు చేస్తే అదే వంశానికి చెందినటువంటి, అదే గోత్రానికి చెందినటువంటి ఒక వ్యక్తి, అతనికంటూ కూడా దేవుడు అక్కడ ఒక పోస్ట్ ఇచ్చాడు. కానీ అతను అంటున్నాడు కదా, మోషే నీతోనూ అహరోనుతోనూ మాకు ఇక పని లేదు అని మరి ఆయన తిరుగుబాటు చేస్తున్నాడండి. అతనితో పాటు కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ కొంతమంది మనం గమనించినట్లయితే కనుక రెండు వందల యాభై మందిని మరి ఆయన వైపు తిప్పుకుని ఈ యొక్క మోషే గారి మీద అహరోను మీద వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు. మోషే నీతో మాకు ఇక పని లేదు అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. అలా మాట్లాడుతున్నటువంటి ఆ క్రమములో మరి మనం గమనించినట్లయితే కనుక వారి ఉద్దేశం ఏమిటంటే యాజకత్వాన్ని వారు కోరుకుంటున్నారు. ఈ కోరాహు అనేటువంటి వ్యక్తి యాజకత్వాన్ని కోరుకున్నట్టుగా మరి ఇక్కడ మోషే గారు చెప్తూ ఉన్నారు. చూద్దాం ఒకసారి పదవచనం చదవం ఒకసారి పదవచనం.
ఆయన నిన్నును నీతో లేవీయులైన నీ గోత్రపు వారినందరినీ చేర్చుకొనెను గదా.
ఆయన నిన్నును నీతో లేవీలైన చేర్చుకొనెను కదా, అయితే మీరు యాజకత్వము కూడా కోరుకొనుచున్నారు.
అయితే మీరు యాజకత్వము కూడా కోరుచున్నారు.
ఇందు నిమిత్తము నీవును నీ సమస్త సమాజమును యెహోవాకు విరోధముగా పోగయ్యున్నారు.
నీవును నీ సమస్త సమాజమును యెహోవాకు విరోధముగా
ఇది మంచిది కాదు, విరోధముగా వెళుతున్నారు మీరని చెప్పారు. మొత్తం మీద ఏం జరుగుద్దంటే దేవుడు వారి మీదకి శిక్ష రప్పిస్తాడు. ఈ కోరాహు అలాగే వ్యతిరేకంగా తిరిగినటువంటి వారందరూ కూడా మరి భూమిలోనికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ శిక్ష మనం గమనిస్తే ముప్పై రెండవ వచనంలో చూడొచ్చు. ముప్పై రెండవ వచనం, భూమి తన నోరు తెరచి వారిని వారి కుటుంబములను కోరాహు సంబంధులందరినీ వాటి సమస్త సంపాద్యమును మృంగివేసెను.
సంపాద్యమును మృంగివేసెను. వారును వారి సంబంధులందరూ ప్రాణముతో పాతాళములో కూలిరి.
వారును వారి సంబంధులను ప్రాణముతో పాతాళములో కూలిరి.
భూమి వారిని మృంగివేసెను.
భూమి వారిని మృంగివేసెను.
వారు సమాజములో ఉండకుండా.
దేవునికి స్తోత్రం. గమనించాలి, ఇదంతా లేవీ గోత్రానికి చెందినటువంటి వారి విషయమే. ఇక్కడ ఎలా ఉందంటే కనుక ఈ లేవీ గోత్రమునకు చెందినటువంటి అహరోను కావచ్చు, అహరోను పిల్లలు కావచ్చు, అలాగే మనం గమనిస్తే కనుక ఈ కహాతు అనేటటువంటి లేదా కోరాహు అనేటటువంటి ఈ వ్యక్తి కావచ్చు, వీళ్ళందరూ కూడా లేవీ గోత్రానికి చెందిన వారే. లేవీ గోత్రము ఎలాంటిదంటే కనుక దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి యాజక గోత్రం అది. ఎంతకని దేవునికి మహిమ కలుగును గాక. మరి అలాంటి యాజక గోత్రములో ఇలాంటి వ్యతిరేకతలు వస్తూ ఉంటే చాలా ప్రమాదం. ఇలాంటి వ్యతిరేకతలు రాకూడదు. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, మోషే గారిని దేవుడు పిలిచి, అయ్యా మోషే, నేను ఒక ఆనవాలు చెబుతా ఉన్నాను. అదేమిటంటే నేను వీరిని మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్న విషయము తెలియజేయాలి. గనుక మీరు ఏం చేస్తారంటే పన్నెండు కర్రలను ఏర్పాటు చేయండి. పన్నెండు గోత్రాలు కాబట్టి గోత్రానికి ఒకటి చొప్పున పన్నెండు కర్రలను ఏర్పాటు చేయండి అని సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయంలో చెబుతూ ఉన్నారు. చదువుదాం ఒకసారి. సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయము మొదటి వచనం. యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో మాటలాడి వారి యొద్ద నొక్కొక్క పితరుల కుటుంబమునకు ఒక్కొక్క కర్రగా, అనగా వారి ప్రధానులందరిలోనూ
యెహోవా నీవు ఇశ్రాయేలీయులతో మాటలాడి వారి యొద్ద నొక్కొక్క పితరుల కుటుంబమునకు ఒక్కొక్క కర్రగా అనగా వారి ప్రధానులందరి యొద్ద వారి వారి పితరుల కుటుంబముల చొప్పున పన్నెండు కర్రలను తీసుకొని ఎవరి కర్ర మీద వారి పేరు రాయుము.
కుటుంబముల చొప్పున పన్నెండు కర్రలను తీసుకొని ఎవరి కర్ర మీద వారి పేరు రాయుము.
లేవి కర్ర మీద అహరోను పేరు రాయవలెను.
లేవి కర్ర మీద రాయవలెను.
ఏలయనగా పితరుల కుటుంబముల ప్రధానునికి ఒక్క కర్రయే ఉండవలెను.
ఏలయనగా ఉండవలెను.
మిమ్మును కలుసుకొను ప్రత్యక్ష గుడారములోను.
నేను మిమ్మును కలుసుకుని ప్రత్యక్షపు గుడారములోని శాసనములు ఎదుట వాటిని ఉంచవలెను.
అప్పుడు నేను ఎవని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగిరించును.
అప్పుడు నేను ఎవని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును. అదండి దేవుడు చెప్పినటువంటి పని ఏమిటంటే, మోషే గారిని పిలిచి పన్నెండు కర్రలను ఏర్పాటు చేయండి. పన్నెండు గోత్రాలు కాబట్టి గోత్రానికి ఒక కర్ర చొప్పున పన్నెండు కర్రలను ఏర్పాటు చేసి ఆ కర్రల మీద గోత్రములో ప్రధానులైనటువంటి వారి పేర్లు రాయండి. దాంట్లో ఒక గోత్రము లేవీ గోత్రం కాబట్టి లేవీ గోత్రానికి ప్రధానమైనటువంటి పేరు ఎవరిదంటే అహరోను. కాబట్టి అహరోను పేరు రాసి ఆ కర్రలను పట్టుకొచ్చి మందిరములో పెట్టండి, అనగా ప్రత్యక్ష గుడారములో పెట్టండి అని చెప్పాడు. ఇప్పుడు ఎండిపోయినటువంటి కర్రలే అవి, ఎంత అన్ని కర్రలు కూడా ఎండిపోయినటువంటి కర్రలే అవి. ఆ ఎండిపోయినటువంటి కర్రలన్నీ తీసుకొచ్చి గుడారంలో పెట్టారంట. పెడితే దేవుడు అంటున్న మాట ఏమిటంటే, మరి ఎండిపోయినటువంటి ఈ కర్ర చిగురిస్తుంది, ఎండిపోయినటువంటి ఈ కర్ర చిగురిస్తుంది. ఏ కర్ర చిగురిస్తుందంటే ఏ కర్ర అయితే ఏర్పాటు చేసుకున్నామో, ఏ కర్ర అయితే ఏర్పాటు జనాంగముగా నేను సిద్ధపాటు చేసుకున్నానో ఆ కర్ర ఖచ్చితముగా చిగురిస్తుంది. చిగురించినటువంటి కర్రకు సంబంధించినటువంటి గోత్రము, నేను ఏర్పాటు చేసుకున్నటువంటి గోత్రము, అది ఒక ఆనవాలుగా ఉంటుంది. ఇక ఎవరు కూడా ఎదురు ఎదురుగా తిరుగుబాటు చేయడానికి వీలు లేదు అనేటటువంటి విషయాన్ని దేవుడు అక్కడ చెబుతూ ఉన్నాడు. దేవుని మహిమ కలుగునుగాక. మొత్తానికి కర్రలన్నీ తీసుకొచ్చారండి. కర్రలన్నీ తీసుకొస్తే విచిత్రమైన విషయం ఏంటంటే, మనం చదువుకున్నాం ఇందాక పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఏడు ఎనిమిది, మోషే వారి కర్రలను సాక్ష్యపు గుడారములో యెహోవా సన్నిధిలో ఉంచెను.
యెహోవా మరునాడు మోషే సాక్ష్యపు గుడారం లేవి కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చి ఉండెను.
మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబముదైన అహరోను కర్ర చిగిర్చియుండెను.
అది చిగిర్చి
ఆ చాలండి. మొత్తం మీద అహరోను కర్ర చిగిరించింది. చిగిరించినటువంటి కర్ర ఎలాంటిదంటే ఎండిపోయినటువంటి కర్రే. అసలు చిగిరించడానికి అవకాశం లేనటువంటి కర్ర ఒక రాత్రిలోనే అది చిగిరించింది, పువ్వులు పూసింది, కాయలు కాసింది. ఎందుకు ఇలా జరుగుతూ ఉందంటే కనుక ఈ అహరోను అనేటటువంటి అనగా లేవి గోత్రాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు నేను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, మనలో కూడా చాలామంది జీవితాలు ఎండిపోయినటువంటి జీవితాలు ఎండమావులుగా మారిపోయినవి. ఇక తిరిగి ఇక చిగిరించడానికి అవకాశం లేదు, ఎందుకు నా బ్రతుకు అని అనుకుంటున్నటువంటి వారులారా, దేవుని వాక్యం వింటున్నటువంటి సహోదరి సహోదరులారా, బంధువులారా, అందరూ వినవలసినటువంటి మాట ఏమిటంటే, నీ బ్రతుకులో ఇదిగో ఎందుకు నాకు ఈ బ్రతుకు చిగురు చిగిరించడానికి అవకాశమే లేదు అని అనుకుంటున్నావేమో. దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయం నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, నిన్ను దేవుడు చిగిరిస్తున్నాడు అని చెప్తా ఉన్నాడు. నిన్ను చిగిరించేటటువంటి భాగ్యాన్ని దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ అహరోను కర్ర అనగా ఎండిపోయినటువంటి కర్ర, లేవీ గోత్రానికి చెందినటువంటి కర్ర చిగిరించింది. ఆ కర్రను చిగిరించినటువంటి దేవుడే నిన్ను కూడా నీ బ్రతుకుల్లో కూడా మరి చిగురు చిగురుగా మార్చి ఫల ఫలాలు కాయించేటటువంటి అవకాశం ఉందనే విషయాన్ని మరి ప్రభు పేర మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి అసలు అహరోను కర్ర ఎందుకు చిగురించిందో మనం గమనించగలిగితే కనుక నాలుగు ప్రధానమైనటువంటి విషయాలు ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలోంచి మనం చూడవచ్చు. మొదటిగా మనం చూస్తే కనుక ఈ అహరోను కర్ర చిగురించిన కారణం ఏంటంటే, ఈ కర్ర లేవీ గోత్రానికి చెందినటువంటి కర్ర. అసలు లేవి ఎవరు అంటే కనుక యాకోబుకు పన్నెండు మంది కుమారులు. ఆ పన్నెండు మంది కుమారుల్లో లేవి అనేటటువంటి వాడు మూడవ అతను. దేవుని మహిమ కలుగునుగాక. ఈ ఈ యాకోబు అలాగే లేయాల యొక్క సంతతిలో మూడో వాడుగా ఈయన పుట్టడం జరిగింది. లేవి పుట్టినప్పుడు తల్లి అంటుంది కదా, నా భర్త నన్ను హత్తుకుని ఉంటాడు అని అతనికి లేవి అని పేరు పెట్టింది. చూద్దాం ఒకసారి ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చదువుకుందాం. ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం.
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును, అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొనెను, అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను.
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొనియుండునని అతనికి కంటిననుకొని అందుచేత అతనికి లేవి అని పేరు పెట్టిందంటండి. హత్తుకోవడం అని అర్థం అండి. లేవి అంటే హత్తుకోవడం అని అర్థం. ఇప్పుడు మనం గమనించినట్టయితే కనుక ఈ గోత్రానికి మరి మూల పురుషుడైనటువంటి లేవి హత్తుకునేటటువంటి పేరు కలిగిన వాడు. అంటే ఈ గోత్రము హత్తుకునేటటువంటి గోత్రము, ఇది హత్తుకునేదిగా ఉన్నటువంటి గోత్రము. కాబట్టి ఈ గోత్రము దేవుణ్ణి హత్తుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. గనుక ఆ క్రమములోనే అహరోను కర్ర చిగిరిచినట్టుగా మనము గమనించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యం పెట్టినటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో నీ జీవితంలో చిగురు లేదు, నా జీవితం ఎలాగైపోయిందని నువ్వు అనుకుంటున్నావేమో. నీ జీవితము చిగిరించాలంటే, నీ జీవితం పువ్వులు పువ్వులు పోయాలంటే, నీ జీవితంలో ఫలాలు కాయాలంటే ఖచ్చితముగా నీవు దేవుణ్ణి హత్తుకుని ఉండాలి. ఇది మొదటి కండిషన్. దేవుని మహిమ కలుగునుగాక. దేవుని హత్తుకుని మనము జీవించాలి. దేవుని హత్తుకోవడం అంటే ఏమిటో మనం గమనించగలిగితే కనుక హత్తుకోవడం అంటే అతుక్కుపోవడమే. దేవుని మహిమ కలుగును గాక. ఈ మాట నా మాట కాదండి. ఆది కాండం రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనములో దేవుడు మొట్టమొదటిగా చెప్తున్నటువంటి మాట. ఆది కాండం రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు.
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమయ్యుందురు. అది కాన్సెప్ట్ అనమాట. అందుకనే హత్తుకోవడం అంటే అతుక్కుని పోవడం, ఇక విడదీయడానికి వీలు లేదు. దేవునికి మనము హత్తుకుని హత్తుకునే వారముగా ఉండాలి. అనగా దేవునికి మనము అతికించబడిపోవాలి, క్రీస్తుకు మనము అంటు కట్టబడాలి అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఆయన లక్షణాలన్నీ మనలోనికి వచ్చేయాలి, దైవ లక్షణాలు మనము కలిగి ఉండాలి. ఎందుకంటే మనమందరము కూడా వధువులుగా మార మార్చబడుతూ ఉన్నాము. మనం పొట్టుగా ఉన్న పొడుగ్గా ఉన్నా ఎలా ఉన్నా కానీ మనలను ఆయన ఆత్మీయ రూపాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు, ఆత్మీయ సౌందర్యాన్ని కోరుకుంటూ ఉన్నాడు. కనుక ఆయన లక్షణాలన్నీ కూడా మనలోనికి రావాలంటే మనం ఏం చేయాలంటే ఆయన హత్తుకుని జీవించాలి. మరి మనం హత్తుకుని జీవిస్తున్నామా? ఆమె వాక్యం వింటున్నటువంటి ఓ తల్లి, ఓ చెల్లి, సహోదరుడా, దేవుణ్ణి హత్తుకుని జీవిస్తున్నారా? గమనించుకోవాలి. హత్తుకుని జీవిస్తే మీ జీవితాలు కూడా ఈ ఎండిన కర్ర ఏ విధముగా అయితే చిగిరించిందో అలా చిగిరిస్తాయనే విషయాన్ని దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. ద్వితీయోపదేశకాండం నాలుగు నాలుగు.
మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరును నేటి వరకు సజీవులై ఉన్నారు.
నీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు.
నా దేవుడైన యెహోవా నాకు ఆజ్ఞాపించినట్లు
చాలండి. ఆయన్ని హత్తుకున్న మీరందరూ కూడా సజీవులై ఉన్నారని చెప్తా ఉన్నాడు. మరి మీరు హత్తుకుంటున్నారా లేదా? ఇంకొక మాట పది ఇరవై, ద్వితీయోపదేశకాండం పది ఇరవై, పది ఇరవై.
నీ దేవుడైన యెహోవాకు ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఆయన నామమున ప్రమాణము చేయవలెను.
నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఆయన నామమున ప్రమాణము చేయవలెను. అదండి, ఆయనకు భయపడాలి, ఆయన హత్తుకొని ఆయన నామమునకు ప్రమాణము చేయాలి. హత్తుకోవడం అంటే అతుక్కుపోవడం అండి. ఇంకా కమిట్మెంట్ ఎలా ఉండాలంటే అస్సలు విడిచిపెట్టేటటువంటి ప్రశస్తే లేదు. ఏదేమైనా కానీ, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, కన్నీరు వచ్చినా, వేదన వచ్చినా, యోబులా మొత్తం జీరో అయిపోయినా కానీ నా దేవుడే నాకు కావాలి అని మనము తీర్మానములో ఉండడమే అత్తుకుని పోవడం అంటే. అతుక్కుని పోవడం అంటే చాలామంది కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఏం దేవుడే ఏంటని విడిచిపెట్టేస్తారు చాలామంది. అలా విడిచిపెట్టే వారముగా మనం ఉండకూడదు. యోబు అంటాడు కదా, నా తల్లి గర్భములో నుంచి దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళ్ళిపోతాను, ఏమీ పర్లా, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకే మహిమ కలుగునుగాక, స్తుతి కలుగునుగాక అన్నాడు తప్ప ఒక్క మాట కూడా యోబు దేవుణ్ణి దూషించలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. అది హత్తుకోవడం అంటే. మనందరికీ బాగా పరిచయం రూతు గ్రంథము మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం, అందరు కూడా బాగా పరిచయము. రూత్ అంటుంది కదా నయోముతోటి, రూతు మాట్లాడుతున్న నయోమితో అంటుంది. ఆ సందర్భంలో మరి భర్తలను కోల్పోయారు మొత్తం. అలాంటి సందర్భం అది, ఒంటరి వారు అయిపోయారు. మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం,
వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను.
వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా. ఈ సందర్భం ఏంటంటే అత్తగారైనటువంటి నయోమి అంటుంది కదా, ఇదిగో మీకు భర్తలు లేరు కాబట్టి మీరు ఇంకా యవనస్తులుగా ఉన్నారు కాబట్టి మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి, ఇంకా వేరే పెళ్లి చేసుకునే అవకాశం ఉందని చెప్పి పంపిస్తూ ఉంటే, మరి ఒక కోడలుగా ఉన్నటువంటి ఓర్పా ఏం చేస్తుందంటే అత్త దగ్గరికి వచ్చి ముద్దు పెట్టుకుని అత్త బాయ్ అని చెప్పి వెళ్ళిపోద్ది. మరి అప్పుడు అత్తగారు అంటది కదా రూత్తో, అమ్మా మరి ఓర్పా వెళ్ళిపోయింది, నువ్వు కూడా వెళ్ళిపోవచ్చు అమ్మా, నీకు నేను పర్మిషన్ ఇచ్చేస్తున్నానమ్మా అని చెప్తే అప్పుడు రూతు ఏమంటుందో చూద్దాం, చదవమ్మా.
రూతు ఆమెను హత్తుకొనెను.
రూతు ఆమెను హత్తుకొనెను.
ఇట్లుండగా
హత్తుకోవడం అంటే అక్కడ రాశారు క్లియర్గా, ఇట్లుండగా ఆమె ఇదిగో నీ తోడి కోడలు
ఆమె ఇదిగో నీ తోడి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగిపోయినదే, నీవును నీ తోటి కోడలి వెంబడి వెళ్ళుమనెను.
యొద్దకును తిరిగిపోయినది, నీవును నీ తోడి కోడలను వెంబడి వెళ్ళుమని చెపితే అప్పుడు అందుకు రూతు ఏమన్నా చూద్దాం ఒకసారి.
అందుకు రూతు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు.
నా వెంబడి రావద్దని, నన్ను విడిచిపెట్టమని, నన్ను బతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటునే నేను నివసించేదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోటనే నేను మృతి పొందుతాను, అక్కడనే పాతి పెట్టబడతాను, మరణము తప్ప మరి ఏదియు నిన్ను నన్ను విడదీయదు అనేటటువంటి మాటను అక్కడ రూతు చెబుతా ఉంది.
నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడదను. మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను
ఇదండి అత్తుకోవడం అంటే. ఒక అత్తగారితో కోడలు మాట్లాడుతున్నటువంటి మాట ఇది. ఇంతకే దేవుని మహిమ కలుగును గాక. అత్తుకుని వెళ్ళిపోలేదు, అత్తుకుని చెబుతున్న మాట ఏమిటంటే, అతుక్కుపోయామత్త, నువ్వు నువ్వు ఉండే చోట నేను ఉంటాను, నీ జనమే నా జనము, నీ బంధువులే నా బంధువులు, నీ దేవుడే నా దేవుడు, మరణము తప్ప నిన్ను నన్ను ఏది కూడా విడదీయదు. అంతలాగా అతుక్కుపోయింది ఆమె. దేవుని మహిమ కలుగును గాక. మొత్తానికి ఈ మొదటి విషయంలో మరి ఈ కర్ర ఎందుకు చిగిరించింది అంటే అత్తుకుని పోయే గోత్రములో ఉంది కాబట్టి ఈ కర్ర చిగిరించింది. ఈరోజు నీ జీవితము ఎండిపోయిందని నిరాశలో ఉన్నావేమో, చిగిరించాలని ఆశపడుతున్నావేమో, ఇదిగో దేవుణ్ణి హత్తుకుని జీవించు. ఇప్పటి వరకు నువ్వు దేవుణ్ణి హత్తుకోలేదేమో ఒకవేళ, ఇదిగో ఈసారి దేవుణ్ణి హత్తుకుని జీవించడం మొదలుపెట్టు. దేవుని మహిమ కలుగునుగాక. మరి హిజ్కియా అనేటువంటి రాజు విషయంలో కూడా అదే జరిగింది. హిజ్కియా అనేటువంటి రాజు ఇస్రా మనం గమనిస్తే కనుక యూదా రాజులలో ఈయన పదమూడవ రాజు. ఈయన పరిపాలన చాలా అద్భుతంగా జరిగింది. ఇరవై తొమ్మిది సంవత్సరములు ఈయన పరిపాలించాడు. ఈయన పరిపాలింపులో మనం గమనిస్తే కనుక దేవుని హత్తుకుని జీవించాడు, హత్తుకుని పరిపాలన చేశాడు కనుక గొప్ప జయాన్ని, గొప్ప సాక్ష్యాన్ని ఈ హిజ్కియా అనేటువంటి రాజు పొందుకుని ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక రెండవ అంశానికి వెళదాం. సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయం నాలుగో వచనం. ఎందుకు ఈ కర్ర చిగిరించింది, ఎందుకు ఈ కర్ర పువ్వులు పూసింది, ఎందుకు ఫలించిందంటే రెండవ కారణం చెప్తున్నా, జాగ్రత్తగా వినండి.
పదిహేడు నాలుగు
నేను మిమ్మును కలుసుకొను ప్రత్యక్షపు గుడారములోని శాసనముల ఎదుట వాటిని ఉంచవలెను.
ప్రత్యక్షపు గుడారములోనికి శాసనముల ఎదుట. అమ్మా, ఈ కర్రలన్నీ కూడా ఎక్కడ తీసుకొచ్చారంటే ప్రత్యక్ష గుడారములోకి తీసుకొచ్చారు. అంటే కర్ర ఎందుకు చిగిరించిందంటే గుడారములోనికి రావాలి. గుడారము అనగా మందిరము. ఈరోజు మందిరానికి వస్తున్నావా నీవు? వాక్యం వింటున్నటువంటి ఓ ప్రియమైనటువంటి తల్లులారా, పిల్లలారా, అందరూ వినండి. మందిరానికి వచ్చే అనుభవం నీ దగ్గర ఉందా? మందిరానికి వస్తున్నారా? నామకార్థముగా కాదు, మందిరానికి క్రమము తప్పకుండా మనము కూడుకోవాలి, మందిరానికి రావాలి. మందిరానికి వస్తేనే మనము ఫలిస్తాము, మందిరానికి వస్తేనే చిగిరింపు వస్తుంది, మందిరానికి వస్తేనే ఫలింపు వస్తుంది అనే విషయాన్ని కూడా మరి రెండవదిగా జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటిగా ఆయన హత్తుకోవాలి, రెండవది మందిరానికి రావాలి. చిరకాలము యెహోవా మందిరం నివాసము చేసేదని దావీదు చెబుతా ఉన్నాడే. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నానని దావీదు చెబుతా ఉన్నాడే. దావీదు కంటే ఒక కోరిక ఉందా ఏమిటంటే, నేను నిత్యము దేవుని మందిరములో ఉంటాను, ఆయన శాసనాలను ఆయన మాటలను వింటాను, ధ్యానిస్తాను, ఆయన కొరకు నిత్యము మందిరములోనే ఉండాలని ఆశ కలిగినటువంటి ప్రాణము దావీదుది. ఆయన రాజుగారు కోటలో ఉండాలి, కానీ కోటలో ఉండడము కాదు ఆయనకి ఇష్టమైనది. నేను దేవుని సముఖంలో ఉండాలని కోరుకుంటున్నాడు, దేవుని మందిరంలో ఉండాలని కోరుకుంటున్నాడు. అలాంటి రాజుగారు కోరుకుంటుంటే నువ్వెంత నేనెంత? ఆయన మందిరములో మనం ఉండవలసిన వారమై ఉన్నాం. దేవుని మహిమ కలుగును గాక. మందిరములోనే సమస్త మేలులున్నాయి, మందిరములోనే సమస్త ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవుని మహిమ కలుగును గాక. మందిరానికి రావడానికి సాకులు చెప్పకూడదు. వర్షం వస్తే రారు చాలామంది, నీరసం వస్తే రారు చాలామంది, చుట్టాలు వస్తే రారు చాలామంది. కారణాలు చెబితే మటుకి కుదరదు. మందిరానికి రావాలి, దేవుణ్ణి మనం ఆరాధించాలి. అప్పుడే మీ ఎండిపోయినటువంటి మోడి బారిపోయినటువంటి జీవితాలు చిగురిస్తాయనే విషయాన్ని ప్రభు పేర తెలియజేస్తున్నాను. ఇక ఆఖరిగా మనం గమనిస్తే కనుక, ఇక ఆఖరి విషయము ఆఖరి విషయము పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనంలోనే ఉంది. ఈ కర్రలను తీసుకువెళ్ళి శాసనాల ముందు పెట్టారంట. శాసనము అనగా దేవుని ఆజ్ఞలు, దేవుని ఆజ్ఞలనగా దేవుని మాటలు, దేవుని మాటలనగా వాక్యము. అనగా మందిరానికి వచ్చినటువంటి నీవు మందసం ముందు కూర్చోవాలి, అనగా ఆయన మాటను నీ ముందర పెట్టుకోవాలి, వాక్యాన్ని నీ ముందరగా కలిగి జీవించాలి, నీ వాక్యం వాక్యము నీ ముందర ఉండాలి. అందుకని నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నదని నూట పంతొమ్మిదవ కీర్తనలో తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన ముందు ఏమి వెళ్ళాలంటే వాక్యమే వెళ్ళాలి. ఆ వాక్యమే మన పాదములకు దీపముగా ఉంది, మన త్రోవకు వెలుగునై ఉన్నది. కనుక మన జీవితాలు చిగురించాలంటే మూడవదిగా వాక్యాన్ని నీ ముందర పెట్టుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యానికి ముందుగా నీ ఉండాలి, నీ ముందర వాక్యం ఉండాలి. అప్పుడు ఖచ్చితముగా చిగురిస్తాము, పువ్వులు పూస్తాము, ఫలిస్తాము, ఫలాలు మన జీవితంలో వస్తాయి. ఇది మూడవది. ఇక నాలుగవదిగా గమనించినట్లయితే చాలా మందికి వచ్చే డౌట్ ఏమిటంటే, కర్రలన్నీ కూడా మందిరంలోకి వచ్చాయి కదా పాస్టర్ గారు, అహరోను కర్ర ఎందుకు చిగురించింది అని అనుకుంటే కనుక, కర్రలు ఇచ్చే సమయంలోనంటండి పదిహేడు ఆరులో మనం గమనిస్తే మోషే గారికి కర్రలు ఇస్తున్న సమయంలో ఆ గోత్రాల వారు అనుకున్నారంట, ఎండిపోయిన కర్ర ఏం చిగురిస్తుంది అనుకున్నారంట. కానీ లేవి గోత్రానికి సంబంధించినటువంటి అహరోను గారు అయితే విశ్వాసముతో ఆ కర్రని ఇవ్వడం జరిగిందంట. దీని మహిమ కలుగును గాక. కర్రలన్నీ మందిరంలోకి వచ్చాయి, కర్రలన్నీ కూడా వాక్యానికి ముందే ఉన్నాయి, కానీ కర్రలన్నీ కూడా చిగురించలేదు. కేవలము ఇతని కర్ర మాత్రమే చిగురించింది. కారణం ఏమిటంటే ఖచ్చితంగా మనం గమనించాలి, విశ్వాసము కలిగినటువంటి వారుగా మనం చూస్తూ ఉన్నాము. విశ్వాసముతో మనం మందిరానికి రావాలి, విశ్వాసముతోనే ఏ కార్యమైనా సాధ్యమవుతుంది. కాబట్టి ఈ నాలుగు లక్షణాలు అనగా దేవుణ్ణి హత్తుకోవాలి, రెండవదిగా మరి మనం గమనించినట్లయితే కనుక మందిరానికి రావాలి, మూడవదిగా వాక్యాన్ని మనం ముందుగా పెట్టుకోవాలి, నాలుగవది విశ్వాసము కలిగి ఉండాలి. ఈ నాలుగు పనులు మనము చేసినట్లయితే ఖచ్చితముగా మనం అందరము కూడా మరి ఫలిస్తాము, ఫలింపులోకి వస్తాము. అట్టి ఫలించే ధన్యత దేవదేవుడు మీకును నాకును సమృద్ధిగా దయచేయును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన విధానమును బట్టి మీకు వందనాలు. రావాల్సిన దీవెనలు సమృద్ధిగా దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పటి వరకు దేవుడు అనుగ్రహించినటువంటి చక్కని వాక్య సందేశాన్ని ఆలకించిన మీ అందరికీ కూడా ధన్యవాదములు. ఈ కార్యక్రమము మరి మీకు నచ్చినట్లయితే, ప్రభువు గనక మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే కనుక ఖచ్చితముగా మరి ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. ఎవరికైనా కనుక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మరి స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి. ఖచ్చితంగా మీ అందరి కొరకు అనుదినము ప్రార్థించడానికి మేము సిద్ధముగా ఉన్నాము. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.